Welcome to Honey Mummy kitchen. బాగున్నారండి అందరూ? చూడండి, మీకు ఇవాళ పుచ్చకాయ హార్వెస్ట్ చూపిద్దామని వీడియో చేస్తున్నామండి. ఒకసారి ఇటు చూడండి. ఇది మనం పెట్టిన మొక్క కాదండి, మీకు చెప్పాను షార్ట్స్లో ఉంది చూడండి. ఇది చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఇంకా పెద్ద అవ్వట్లేదండి, అందుకనే ఇవాళ కోసేసుకుందామని వచ్చాము. ఇది చూడండి, ఇటు చూపించి ఇది చూడండి, ఇది ఒకటి ఉంది. ఈ రెండు పెద్దవి అయినాయి. ఇక్కడ చూడండి ఇంకోటి ఉంది. ఇది చూపించాంగా, ఇది ఒకటి ఉంది. ఇది చూడు, ఇది ఇది ఇదిగో చూడండి, ఇది ఒకటి వచ్చిందండి. ఈ రెండు కాయలు కోసేసుకుంటేనే మిగిలినవి పెద్దవి అవుతాయి. అందుకనే ఇవాళ ఇది కట్ చేసుకుందాం. ఇది చర్చికి ఇస్తానండి, మేము ప్రేయర్ పెడతాం కదా, అక్కడికి తీసుకెళ్తున్నాము. చూడండి, ఇది ఫస్ట్ కాయ. అసలు చూడండి ఎంత బాగుందో. అసలు చూడండి ఎంత హ్యాపీగా ఉందోనండి నాకైతే. మనం పెట్టలేదు అసలు, పెట్టకుండా వచ్చిన కాయలు. ఇదేమో ఇంట్లో ఉంచుకుంటానండి, సాయంత్రం వచ్చాక కట్ చేసుకుంటాము. అసలు చూడండి ఎంత బాగున్నాయో, మనం పెట్టుకోకపోయినా వచ్చిన కాయలు కదా, అందుకే ఎంత హ్యాపీ. దానిమ్మకాయలు కూడా ఉన్నాయండి, రెండో మూడో ఉన్నట్టు ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాము. చూసారండి దానిమ్మకాయలు. ఇది కొయ్యకూడదు అనుకున్నాను కానీ మొన్న రాలిపోయింది. మేము పైకి వచ్చి చూసేసరికి ఒక కాయ రాలిపోయింది. ఇంకందుకనే ఇవి కూడా కోసేద్దామని వచ్చాము. అటు చూ అటు చూపించాము కింద. అది చూడండి, ఇంకో పింద రాలిపోతే ఆ మొదట్లో వేసాను. అది రాలిపోతున్నాయండి మరి ఎందుకనో, అందుకనే అటువైపు ఉంది. శని ఇటు ఇవి చూడండి కిందకు ఉంది ఒక్కాయి. ఈ కొంచెం పెద్ద అయ్యాక కోసేసుకుంటే మిగిలిన పెద్దవి అవుతాయండి. ఇది కూడా అసలు మేము పెట్టలేదు, దానిమ్మ మొక్కలు కూడా అవే వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ దీనిలో ఇంకోటి ఉంది. అసలు ఎంత హ్యాపీనో కదండి మనం పండించుకొని చక్కగా కోసుకోవటం, మన పిల్లలకి పెట్టడం. చూడండి దీనిలో కాయలు. పొన్నగంటి కూడా వచ్చిందండి, అది కూడా కట్ చేసుకుందాం.
ఇది నేను ప్రేయర్ దగ్గర తీసుకెళ్తే ఎవరో ఒకళ్ళకి ఇస్తానండి, అందుకని ఇప్పుడు హడావిడిగా కొంచెం కట్ చేస్తున్నా. ఈ ఈ టబ్లో ఉంది చూసారా, ఇది నేను కట్ చేసుకుంటా సాయంత్రం వచ్చాక. ఈ పుచ్చకాయ ఫస్ట్ కాయ కాదండి, కిందకి వెళ్ళాక మా పాస్టర్ గారికి ఇస్తాను, మీరు కూడా చూద్దరు కానీ. మా వారేనండి, మా పాస్టర్ గారు అంటే మా వారే, ఇస్తాను, మీరు చూద్దరు కానీ. చూసారండి ఎంత హార్వెస్ట్ వచ్చిందో మనకి, చూడండి ఎంత బాగున్నాయో. ఇగో ఇది చూడండి ఈ టబ్లో, ఇవి కూడా పుచ్చ తీగలే మొత్తం వచ్చినాయి. మరి అవి ఉంచనండి, ఇంక పీకేసేయటమే. వర్షాకాలంలో మనం రెండు పుచ్చకాయలు కట్ చేసుకున్నాం, ఇంకా మూడు ఉన్నాయి. తోటకూర గింజలు వేసానండి. ఇది ఇదేమో చుక్కకూర గింజలు, అప్పుడు పాత వీడియోస్లో ఉన్నాయి చూడండి, పువ్వులాగా బాగుందని ఉంచాను. ఆ చుక్కకూర గింజలండి ఇవి. ఇదేమో పాలకూర, మొన్న వర్షానికి పడిపోయినాయండి, మళ్ళీ ఇప్పుడే లేస్తున్నాయి చక్కగా. ఏమండి మా పాస్టర్ గారికి పుచ్చకాయ ఇస్తున్నాను చూడండి, కిందకు వచ్చాము ఇప్పుడే. ఇదేమో చర్చిలోకి, ఇదేమో మాకు ఇంట్లోకి.
God bless you. God bless you. పుచ్చకాయ ఇచ్చిన వారిని దేవుడు దీవించును గాక. ఇలాగే అనేక కాయలు కోసుకొని అందరికీ అందించే విధంగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ప్రేయర్లోకి వెళ్ళాక కట్ చేసుకుంటామండి మేము.
సంఘ సంఘంలో దీన్ని మనందరికీ అందిద్దాం.
ఉంటామండి అందరికీ.
సంఘ బిడ్డల కోసం దేవుడిచ్చినందుకు దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లును గాక.
ఆమేన్. సరేనండి, ఉంటామండి, బాయ్.
బాయ్.